నవాబులకు, జగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తమ రక్తాన్ని చిందించినటువంటి నాలుగు వేల మంది అమరవీరుల్లో మొదటి అమరవీరుడు మన దొడ్డి కొమరయ్య. ఈ దొడ్డి కొమరయ్య తెలంగాణ గడ్డ మీద భూమి భుక్తి విముక్తి కోసం, వెట్టి చాకిరి నిర్మూలన కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం తన అమూల్యమైనటువంటి జీవితాన్ని పణంగా పెట్టి ఇవాళ అమరవీరుడయ్యారు. దొడ్డి కొమరయ్య త్యాగంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఇలా ఇంత స్వేచ్ఛ వచ్చింది. ఈ అట్లాంటి దొడ్డి కొమరయ్యను ఈరోజు డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకల శ్యామ్ కుర్మ గారి నేతృత్వంలో వారికి ఘనమైన నివాళులర్పించి వారికి జోహార్లు అర్పించడం జరుగుతుంది. దొడ్డి కొమరయ్యను గుర్తు చేసుకోవడం అంటే మరొకసారి దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తిని, వారు అందించినటువంటి ఆశయాన్ని, వారి త్యాగాన్ని గుర్తు చేసుకోవడమే అవుతుంది. వారు చేసినటువంటి త్యాగం ఎనలేనిది. వారు తమ అమూల్యమైనటువంటి ప్రాణాన్ని పేద ప్రజల కోసం, దిక్కుమొక్కు లేని జనం కోసం తమ అమూల్యమైనటువంటి ప్రాణాన్ని ఇలా వారు ఇవ్వడం జరిగింది. అట్లాంటి దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ వారి ఆశయాలను ఎత్తిపట్టి వారి ఆశయ సాధన కోసం, లక్ష్య సాధన కోసం దొడ్డి కొమరయ్య ఏదైతే కలలు కన్నాడో, ఏ సమాజాన్ని అయితే కోరుకున్నాడో, ఏ అసమానతలు లేనటువంటి మనిషిని మనిషిగా గుర్తించేటువంటి సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం కోరుకున్నటువంటి దొడ్డి కొమరయ్య ఆశయం ఏదైతుందో ఆ ఆశయ సాధనకు కోట్లాది మంది ఈ బడుగు బలహీన వర్గాల జనం సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నా. ఇదే సమయంలో దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఒకటి గుర్తు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీల మీద అగ్రకుల ఆధిపత్య దొరలు, పటేళ్ళు ఇలా దౌ దాడులు, దౌర్జన్యాలు, అదేవిధంగా అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు నిన్నగాక మొన్న రెండవ తేదీ నాడు కరీంనగర్ జిల్లా ఇలా జిల్లా పరిషత్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో ఒక బీసీ బిడ్డ ఇలా బీసీల కోసం అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి గీకు రవీందర్ ముదిరాజ్ అనే ఇలా ఒక బీసీ బిడ్డ మీద హుజురాబాదు శాసనసభ్యుడు ఇలా పాడి కౌశిక్ రెడ్డి గారు నోటికొచ్చినట్లు అసభ్య పదజాలంతో అన్పార్లమెంట్ లాంగ్వేజ్ను ఉపయోగిస్తూ, బాడీ లాంగ్వేజ్ ద్వారా బెదిరిస్తూ ఇలా ఇలా మా బీసీ బిడ్డ రవీందర్ మీద అన్యాయంగా అక్రమంగా దాడికి పాల్పడ్డాడు. అదేవిధంగా వారిని నిండు సభలో అధికారుల ముందు అవమానించిండు. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దొడ్డి కొమరయ్య దుడ్డందుకొని ఎట్లా తరిమిండో బిడ్డ మా జోలికి వస్తే మిమ్మల్ని అట్లా తరమవలసి వస్తుందని చెప్పి పాడి కౌశిక్ రెడ్డికి హెచ్చరిస్తున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. బీసీ ప్రజాప్రతినిధుల మీద, ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధుల మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. అచ్చొచ్చిన ఆంబోతి లెక్క ఎంత పొడుగు పర్సనాలిటీ ఉందని మాట్లాడితే ఇలా చీకు చింత గర్తమని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీకే ఉందా? పీడికెడు శాతం లేనోళ్ళు మీరు బెదిరిస్తుంటే గంపెడు శాతం ఉన్నోళ్ళు మేము మౌనంగా చూస్తూ ఊరుకుంటామా? బిడ్డ మేం దలుచుకుంటే ఊర్లలో తిరగలేవు. పాడి కౌశిక్ రెడ్డి, నువ్వు గతంలో కూడా ఇదే వైఖరి అవలంబించినావు. ఇంకా ఈ తెలంగాణలో ఇది నిజాంల రాజ్యం ఉందనుకుంటున్నావా? రజాకార్ల రాజ్యం ఉందనుకుంటున్నావా? మీ యొక్క పటేండ్ల పాలన ఉందనుకుంటున్నావా? ఏముందని మురిసిపోతున్నావు, ఎగిసి పడుతున్నావు? ఒక బీసీ బిడ్డ ఇవాళ మాట్లాడుతుంటే అరే మాకు మేము మాట్లాడే అది జడ్పీ జడ్పీ చైర్మన్ చివరి రోజు అది. ఆ చివరి రోజు నాడు తాను మాట్లాడే అవకాశం ఇవ్వాలని కోరితే ఆయన నిండు సభలో నీదో బతికేనారా, నువ్వు బతికేనా, నువ్వు మనిషివేనా, నువ్వు రోజుకో పార్టీ మారినావు, తూ నీ బతుకు జడ అని తూ అని ఉంచుతావా? అంటే తూ అని ఉంచి మమ్మల్ని అవమానిస్తావా? మా ఆత్మగౌరవాన్ని కించపరుస్తావా? మమ్మల్ని ఇవాళ బీసీలు అంటే అంత చులకన బిడ్డ తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కండకావరం ఎక్కిందా, ఒళ్ళు బలిసిందా? నీకు దమ్ముంటే దా, ఏడికొస్తావరా? ఒక బీసీ బిడ్డను అవమానించి ఇలా చూసుకో బిడ్డ, మాకు చాకలైలం ఉన్నారు, ఒక దొడ్డి కొమరయ్య ఉన్నాడు, ఒక సర్దార్ సర్వాయి పాపన్న ఉన్నాడు, ఒక బండి యాదగిరి ఉన్నాడు, ఒక కొండ లక్ష్మణ్ బాబు ఉన్నాడు, ఏ ఓ సమ్మక్క సారక్క ఉన్నది. మలిచి కొడితే నువ్వు ఊర్లలో కూడా తిరగలేవు. నీకు ముదిరాజులు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినావు, బీసీ ప్రజలు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినావు, లేకపోతే నీ కులం వేస్తే ఓట్లయినవా? తక్షణమే పాడి కౌశిక్ రెడ్డి క్షమార్పణ చెప్పాలి. క్షమార్పణ చెప్పకపోతే బిడ్డ నేను వెంటాడి వేటాడి నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతా నీకు డబ్బు ఉంటే, నీకంత ధనవంతుడు అయితే నువ్వేమన్నా మలిచి మడత పెట్టుకో, కానీ బీసీలను అవమానిస్తే బిడ్డ మాత్రం నీకు తగిన శాస్త్రి గుణపాఠం నేర్పుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈయనని సపోర్ట్ చేస్తున్నటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు స్పందించాలి. ఇవాళ కేటీఆర్ గారు మా ఎమ్మెల్యేల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. పా అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఒక నిండు సభలో ఒక ఐఏఎస్లు, ఒక ప్రజాప్రతినిధులు, ఒక బీసీ ప్రజాప్రతినిధులు ఉంటే తూ అని ఉంచుతావా? నిండు సభలో తూ అని ఉంచితే కేసు పెట్టకపోతే ముద్దాడులు ఏసీ రూమ్లో మండబెడతారా? ఇవాళ కేసీఆర్ గారు మీరు నిజంగా బీసీల మీద దాడులు చేస్తుంటే సమర్థిస్తారా? కేటీఆర్ గారు బీసీల మీద ఇట్లా దాడులు చేస్తుంటే సమర్థిస్తారా? ఇక ఒక బీసీ బిడ్డ, ఒక ముదిరాజు బిడ్డ మీద దాడి చేసి ఉప్పు అని ఉంచి అవమానించి వేల మంది సాక్షిగా అరే నిన్ను అంతు చూస్తా, నిన్ను బతకనీయా, నువ్వు ఎట్ట తిరుగుతావో చూస్తా అని చెప్పి అన్ని మీడియా ఛానళ్ళు లైవ్ నడుస్తుంటే మీడియా వాళ్ళు సభ్య సమాజం ఉందంగా బెదిరిస్తున్నామంటే మీరు చీకట్లో మా ప్రాణాలను ఎంతమంది ప్రాణాలు తీశారు, ఎన్ని ఎన్ని దాడులు చేశారు, ఇంకా గతం కాలం అనుకుంటారా బిడ్డ? మాకు ఓపిక నశిస్తే దుడ్డు గారు దొడ్డి కొమరయ్య దుడ్డు మరలబెట్టి ఒక్కొక్కరిని పారిపోయేటట్టు దంచి తరిమి తరిమి కొడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషాలు చేస్తున్నారా? లేకపోతే బీసీలు అంటే ఏ దిక్కుమొక్కు లేని వాళ్ళు అనుకుంటున్నారా? బిడ్డ గీకు రవీందర్ ఒక్కడు ఒక్కడు ఒంటరి కాదు, ఆయనకు రెండున్నర కోట్ల బీసీ సమాజం అండగా ఉంది, ఎస్సీ ఎస్టీ సమాజం అండగా ఉంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఏ ఏ లోకాన్ని ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ఇవన్నీ నీ ఆటలు నడవై. తెలంగాణలో బీసీలు చాలా చైతన్యంగా ఉన్నారు, చురుకుదనంతో ఉన్నారు. మేము సిటికేస్తే ఒక పిలుపునిస్తే ఎక్కడ నేను హైదరాబాద్ నుంచి మొదలుకొని హుజురాబాద్ దాకా ఎక్కడ నేను కుక్కను తరిమినట్టు తరిమి తరిమి కొడతానని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇంత అహంకారం ఎందుకు, ఇంత బల్పు మాటలు ఎందుకు? ఎస్, నువ్వు నిజ నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, శాసనసభ నీదో గెలుపు. నువ్వు భార్య బిడ్డలను రోడ్డు మీద తీసుకొచ్చి హుజురాబాద్ ప్రజలారా మీరు ఓటేస్తారా లేకపోతే నేను పాయిజన్ తీసుకొని చచ్చిపోమని బ్లాక్మెయిల్ చేస్తే నువ్వు ఎమ్మెల్యే అయినావు. నేను చెప్పలే, అదే విషయం మన మాజీ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ గారే చెప్పారు. అట్లా ఎమ్మెల్యే అయ్యి ప్రజాప్రతినిధులు ఒక ఎమ్మెల్యే అనేది సోయి మర్చి ఎట్లా పడితే అట్లా ఇలా మాట్లాడుతూ కండకావరం ఎక్కి మాట్లాడుతున్నావు. ఇవాళ గవర్నర్ గారికి, ఎలక్షన్ కమిషన్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇట్లాంటి వీధి రౌడీలను, ఇట్లాంటి గుండాలను మీరు తక్షణమే ఇవాళ వీళ్ళ సభ్యత్వాన్ని, ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయాలి. వీళ్ళని దాడి దౌర్జన్యాలు చేసిన పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా గీకు రవీందర్కు క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం మేము ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా వెంటాడి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మాకు అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం బిడ్డ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా.